ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 119వ కీర్తన 2వ వచనము. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనలో చాలామంది దేవుని నమ్ముతామని అంటాం. కానీ ఆ నమ్మకము చాలాసార్లు సందర్భానుగుణముగా మారిపోతూ ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గరకు పరిగెడతాము. సమస్య తొలగిన వెంటనే మన ఇష్టానుసారపు జీవనానికి తిరిగి వెళుతాము. ఈ విధమైన నమ్మకము పాక్షిక విశ్వాసమే. దేవుడు కోరుకునేది పూర్ణ మనసు గల నమ్మకం. దేవుడు మన హృదయాన్ని పరీక్షిస్తాడు. మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరీక్షించుచున్నాడని ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 3వ వచనంలో చూస్తున్నాం. మన నమ్మకము స్వార్థ ప్రయోజనాల కోసమా లేక నిజమైన భక్తి కోసమా? ఇజ్రాయేలీలకు కనాను దేశం ఇస్తానని దేవుడు వాగ్దానము చేశాడు. అయితే దేవుడు వాగ్దానం చేసిన కనానులోకి ప్రవేశించింది కేవలము ఇద్దరే. అన్ని లక్షల మందిలో ఆ ఇద్దరినే వాగ్దాన భూమిలోకి ప్రవేశపెట్టడానికి కారణం ఆ ఇద్దరు దేవుణ్ణి పూర్ణ మనసుతో అనుసరించుటే అని దేవుడు సంఖ్యాకాండములో మనం గమనించవచ్చు. పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించడం అంటే ఏ మాత్రము సందేహానికి తావు లేకుండా దేవుని నమ్మడమే, ఆయన పైన ఆధారపడడమే. కనాను దేశాన్ని వేగు చూసి వచ్చిన 12 మందిలో 10 మంది కనానీయుల దేహ దారుఢ్యాన్ని బట్టి భయపడ్డారు. ఆ దేశపు మనుషులను బట్టి తమ్మును తాము మిడతలతో పోల్చుకొని భయపడ్డారు. అయితే మిగిలిన ఇద్దరు మాత్రము దేవుణ్ణి బట్టి కనానీయులకు భయపడకుండా ఉంటే ఖచ్చితంగా వారిని మన చేతికి అప్పగిస్తాడని వారు నమ్మారు. ఆ ఇద్దరే కాలేబు, యెహోషువ. వేగు చూసిన 12 మంది ఒక రకమైన పరిస్థితులను చూశారు. అయితే కాలేబు, యెహోషువ మాత్రమే ఆ పరిస్థితులను దేవుని కోణములో నుండి చూడగలిగారు.
కళ్లకు కనిపిస్తున్న పరిస్థితులు కాక పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చగలిగే దేవుణ్ణి చూశారు. అరణ్య ప్రయాణంలో దేవుడు చేసిన ఆశ్చర్య క్రియల ద్వారా దేవుని శక్తి సామర్థ్యాలను వారు గ్రహించగలిగారు. దేవుని శక్తి సామర్థ్యాలు మానవుల ఊహకు అందనివి. దేవుడు అన్ని స్థితిగతులకు అతీతమైన వాడు. ఆయనను ఎవరైతే పూర్ణ హృదయంతో అనుసరిస్తారో వారి పక్షాన దేవుడు కార్యాలు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మన పరిస్థితులను బట్టి దేవుణ్ణి అంచనా వేయక పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.